అందరికీ నమస్తే. నేను ఇప్పుడు సాయంత్రము 7:30 అవుతుంది. ఈ మాట అనే షాపింగ్ మాల్కి వెళ్తున్నాను. ఈ మధ్య అంతా సిగ్నల్స్ దగ్గర ఇలా కింద లైట్లు పెట్టేశారు. సిగ్నల్ పైన చూడకుండా కింద పడినప్పుడు చూసుకొని రోడ్ని క్రాస్ చేసేదానికి. ఈ మార్ట్ అనేది పైన ఒక ఫ్లోర్ ఉంటుంది, భూమి లోపలికి ఇంకొక ఫ్లోర్ ఉంటుంది. బయట చెమట దిగ్గారిపోతుంది. ఇది తెల్లవారి 10 నుంచి రాత్రి 10 వరకు ఓపెన్. లోపలికి పోతే బాగా చల్లగా ఉంటుంది. ఇక్కడనే కార్ట్ ఉంటుంది. మొత్తం ఫ్రెష్ ఫుడ్ దగ్గర నుండి ఫ్రూట్స్, మీట్, ఫ్రోజన్ అన్నీ దొరుకుతాయి. కాసింత కొత్తిమీర చూడండి ఎంత రేట్ ఉందో ఈ షాప్లో అయితే 300 రూపాయలు ఇది. నేను మా పొలంలో పుదీనా పండిస్తున్నాను కదా, ఇక్కడ పుదీనా చూడండి రేట్ ఎంత ఉందో, 180 190 రూపాయల వరకు ఉంది, 12 గ్రాములు. ఇంకా మా పొలంలో ఆస్ప్రాగస్ చెట్లు చూపించాను కదా ఇంతకుముందు నేను మీకు, ఇవే అనమాట ఆస్ప్రాగస్, ఈ విధంగా అమ్ముతారు. నేను కొరియాలో చూస్తుండగానే ఫ్రూట్ ప్రైజెస్ అయితే భయంకరంగా పెరిగిపోయినాయి. చాలా వరకు ఫ్రూట్స్ అన్నీ కూడా ఇక్కడ ఇంపోర్టెడే మొత్తం. చాలా ఫ్రూట్స్ అక్కడ కనపడే అరటి పండ్లు కానించి మామిడికాయలు, ద్రాక్ష ఏమన్నా కొద్దిగా ఇక్కడ పండుతుంది, ఆరెంజెస్ ఉంటాయి. ఇంకా ఈ యాపిల్ చూడండి, గ్రీన్ యాపిల్, గ్రీన్ యాపిల్ కూడా కొరియాలో పండుతుంది. బట్ మిగతావన్నీ ఇలా బ్లూబెర్రీస్, చెర్రీస్ అన్నీ కూడా, శనగ్గింజలు అన్నీ బయట నుంచి రావాల్సిందే. బట్ ఏమంటే ఈ సీవీడ్ అనేది కొరియాలో బాగా దొరుకుతుంది, బాగా తింటారు కూడా, సముద్రపు పాచి. ఇంకా సీవీడ్ అయితే ఇలా రకరకాలుగా చిన్న చిన్న ప్యాకెట్లో కూడా ఉంటుంది. దాంట్లో ఒక 4-5 వేఫర్స్ మాదిరిగా ఉంటాయి. అవి రోజు కూడా అప్పుడప్పుడు ఒకటి తినచ్చు. ఇంకా నేను ఎప్పుడు కిమ్చి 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 అని చెప్తుంటాను కదా, ఇదే అనమాట క్యాబేజ్. కొరియా క్యాబేజ్తో చేస్తారు. ఇవి రకరకాలుగా ఉంటుంది చూడండి. ఇది ఒక కేజీ కూడా లేదు, 600 రూపాయలు. ఇలా ఉంటుంది. చాలా రకాల కంపెనీ వాళ్ళు చేసి అమ్ముతూ ఉంటారు. ఇంకా పెద్ద పెద్ద ప్యాకెట్లు కూడా అమ్ముతూ ఉంటారు, కొన్ని 3 కేజీలు 4 కేజీలు అలా. ఇది 1+1 ఉంది. ఇది వచ్చింది ఇది కూడా కిమ్చీనే అనుకుంటా, ముల్లంగి కిమ్చీనా, ముల్లంగి కిమ్చి ఇక్కడ ఉంది చూడండి, ముల్లంగి కిమ్చి. ఇలా రకరకాల కిమ్చీలు ఉంటాయి. అక్కడ పైన కనబడుతుంది చూడండి, బాక్సులో అక్కడ పెట్టారు. ఇది వీళ్ళకు ఒక సైడ్ డిష్ అనమాట. మనకు ఊరగాయ ఎట్లనో వీళ్ళకు కూడా అది చూడండి, ఉల్లికోగులతో కూడా చేసినారు చూడండి. మొత్తం కిమ్చి సెక్షన్ ఇది. చిన్న చిన్న బాటిల్లో కూడా ఉంది. నాపా క్యాబేజ్ కిమ్చి అని నాపా క్యాబేజ్ అంటారు.
ఒకసారి ఈ కిమ్చీకి అలవాటు పడితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ ప్యాకెట్లో ఉన్నది సంగేటాంగ్ అనే ఒక వంటకు సంబంధించినటువంటి లిక్విడ్ అనమాట. ఇంకా దీంతో పాటు వీళ్ళు ఎక్కువగా తినేది ముల్లంగి. ఇలా ఊరబెట్టిన ముల్లంగిని అయితే సుమారుగా తింటారు. నేను కూడా మీకు చాలాసార్లు చూపించింటాను. చూడండి, ఇలా పెద్ద పెద్ద ముల్లంగిని ఇలా కట్ చేసి తింటారు. ఇలాంటి ముల్లంగిని ఇలా గింపాప్ అనే దాంట్లో కూడా పెట్టిస్తూ ఉంటారు. ఇంకా అలాగే ఈ మొలకెత్తిన గింజల్ని కూడా సైడ్ డిషెస్గా తింటూ ఉంటారు. ఇక్కడ చూడండి, వెరైటీగా అల్లముని ఇలా ట్యూబ్లో పెట్టారు. ఇది అల్లం పేస్టు, ఇది వెల్లుల్లి పేస్ట్. ఒకటి దగ్గర దగ్గరగా 250 రూపాయల దాకా ఉన్నాయి. ఏదైనా కానీ మనిషికి కొద్దిగా వెరైటీగా చూపిస్తేనే ఏ వస్తువైనా కూడా కొనేదానికి ఇంట్రెస్ట్ చూపిస్తాడు. కాబట్టి ఇలా చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ పొడవునా మొత్తం మాంసం ఉంటుంది, ఫ్రెష్ మాంసమే. పోర్కు, బీఫ్, చికెన్ అన్నీ ఉంటాయి. 30 కోడిగుడ్లు 420 రూపాయలు. ఫ్రోజన్ మీట్ కూడా భయంకరంగా దొరుకుతుంది. అక్కడ అవ్వవాళ్ళు తీసుకుంటున్నారా దాన్నే ముల్లంగి, పెద్ద ముల్లంగి మూ అంటారు దాన్ని. ఒక్కొక్కటి 150 రూపాయలు ఉంది. దాంతోనే కిమ్చి కూడా చేస్తారు, సైడ్ డిషెస్ కూడా ఇస్తారనమాట. ఇంతకుముందు చూపించాను కదా, వాటిని కట్ చేసి ఊరబెట్టినారు, అవే అవి. ఇంకా కిమ్చిని చేసేది వీటితో. ఇది నాపా క్యాబేజ్, ఇది మూ అనమాట. ఎంత ఉన్నదండి ముల్లంగి ఇది ఒక్కొక్కటి. ఇంకా ఫ్రోజన్ ఫుడ్ అయితే దిబ్బలు దిబ్బలుగా ఉంటుంది. పాలు కూడా రకరకాలుగా ఉంటాయి. నేనైతే మామూలుగా ఇలాంటి ఒక 2.5 లీటర్ ఎంత ఉంటుంది ఇది, 2.3 లీటరు ఇది ఒకటి తీసుకుంటాను. ఇది 2.3 లీటర్ వచ్చిందను 450 రూపాయల వరకు ఉంది. ఇంకా రకరకాల కంపెనీలు ఉంటాయి, ఇవి కొంచెం తక్కువ ఉంటాయి రేటు. ఇంకా ఇవంతా కూడాను పెరుగు, యోగర్ట్. నేను కొరియాకి ఫస్ట్లో వచ్చినప్పుడు పెరుగు తోడు వేసి చేసుకునేవాడిని కాదు. అలాంటప్పుడు ఇలాంటి డబ్బాలు తీసుకొని పెరుగు తినేవాడిని. బయో ప్రోబయాటిక్, కొద్దిగా క్రీమీగా ఉంటుంది, బట్ బాగానే ఉంటుంది. తర్వాత ఈ మధ్య సుమారుగా చాలా ఏళ్ళ నుండే ఇప్పుడు పెరుగు ఇంట్లోనే చేసుకుంటున్నాము, బాగా అవుతుంది. ఇది బాగా ప్లెయిన్గా ఉంటుంది, ఇది కొద్దిగా ఉంటుంది. ఇది గ్రీన్ కలర్లో ఉంది. చాలా సెక్షన్స్ ఉంటాయి ఈ ఈమార్ట్లో. అన్నీ నిదానంగా ఎత్తుకుంటూ పోతే మనకు కావాల్సినవి దొరుకుతాయి. ఇవంతా కూడాను ఆయిల్. ఈ ఆలివ్ ఆయిల్ ఈ మధ్య రేట్ ఎట్లా పెరిగిందంటే 3 రెట్లు పెరిగిపోయింది. ఇంకా కొరియాలో నూడిల్స్ కూడా బాగా ఫేమస్ అనమాట. వీళ్ళు బాగా ఎక్స్పోర్ట్ చేస్తారు వేరే దేశాలకి. రకరకాల నూడిల్స్ ఉంటాయి.
దీంట్లో నేను ఎక్కువగా తినింది అయితే కిమ్చి నూడిల్స్ అనమాట. నాకు అది ఒకటే ఇష్టము, మిగతా ఏవి నేను ట్రై చేయలేదు. ఇంకో ట్రై చేశాను ఈ వెజిటబుల్ నూడిల్స్. ఎవరన్నా వెజిటేరియన్స్ ఉంటే వాళ్ళు తినొచ్చు. ఇంకా కిమ్చి నూడిల్స్ చూపిస్తాను ఎక్కడ ఉంటాయో. ఇన్స్టెంట్గా కూడా నూడిల్స్ తినేయచ్చు అనమాట. అలా డబ్బాల్లో ఉంటాయి, వేడి నీళ్ళు పోసి కొంతసేపు వాటిని అలా వదిలేసి తినేయడమే. 2 రౌండ్లు కొట్టాను ఆ కిమ్చి నూడిల్స్ కోసము చూపిద్దామని, అవి కనపడడం లేదు ఏడున్నాయో. ఇంకా ఒక పక్క కూల్ డ్రింక్స్, ఇంకో పక్క కొరియన్ ట్రెడిషనల్ వైన్ ఉంటుంది అనమాట, కళ్ళు మాదిరిగా అదే ఉంటాయి. ఇంకా బీర్ అంతా కూడా సుమారుగానే ఉంటాయి. చూడండి, కేసులు కేసులు ఉన్నాయి బీర్లు. మొత్తం కొరియా బీర్లు, ఫారిన్ బీర్లు దండిగా ఉంటాయి బల్క్గా. ఇంకా బీర్ బాటిల్ ఈ విధంగా కొరియాలో ఇలా పెద్ద పెద్ద క్యాన్లో కూడా అమ్ముతారు, ప్లాస్టిక్ అనమాట ఇవి. ఇంకా ఇది కొరియన్ ట్రెడిషనల్ ఆల్కహాల్ అనమాట, సోజు అంటారు దీన్ని. ఇలా పెద్ద పెద్ద బాటిల్లో పెట్టి అమ్ముతూ ఉంటారు. ప్లాస్టిక్ బాటిల్లో కూడా ఉంటాయి చూడండి, ఇక్కడ ఉన్నాయి. ఇంక ఇదంతా వైన్, వైన్ సెక్షన్ కూడా సుమారుగా ఉంటుంది. ఇంకా కొరియాలో నో బ్రాండ్ అని ఒక కంపెనీ ఉంటుంది, దాని బ్రాండ్ పేరే నో బ్రాండ్ అనమాట. ప్రతి వస్తువు పైన నో బ్రాండ్ అనే ఉంటుంది. ఇది ఒక సెక్షన్ అనమాట సపరేట్గా. నో బ్రాండ్ వాళ్ళ అక్క చూడండి, ఎర్రగడ్డల చిప్స్, ఇవి గెన్సిగడ్డల చిప్స్, తర్వాత ఇంకా మామూలుగా ఉల్లగడ్డ చిప్స్ కూడా ఉంటాయి. ఒక్కొక్కటి 90 రూపాయలు అవి. సైకిల్ తక్కువ వచ్చేసరికి నీళ్ళు దప్పి అవుతున్నాయి. ఏదన్నా ఒక బాటిల్ తీసుకోవాలా. ఒక చిన్న వాటర్ బాటిల్ మినిమం ప్రైస్ అంటే 25 రూపాయలు. ఇంకా కొద్దిగా తక్కువ రేటు ఉన్నాయి. ఈ వాటర్ ఎవరికన్నా తెలిసింటే చెప్పండి. ఇవి వచ్చింది 1696, 100 రూపాయలు అనుకోండి ఇది ఒక్క బాటిల్లో, అర్ధ లీటరు. ఇంకా 2 లీటర్ల ఒక వాటర్ బాటిల్ ఒకటి తీసుకుంటే 60 రూపాయలు. నూనెలు ఒకటి కాదు రకరకాలు ఉంటాయి. గ్రేప్ సీడ్ ఆయిల్, ఇది కెనోలా ఆయిల్, దండిగా ఉంటాయి. ఇది ఎక్స్ట్రా వర్జిన్ అది ఆలివ్ ఆయిల్, ఇంతకుముందు చూపించింది అది. చూడండి సన్ఫ్లవర్ ఆయిల్, ఇది వచ్చింది 360 రూపాయలు. ఇది వచ్చింది 1800 రూపాయలు ఇది లీటరు. ఇక్కడ ఇంకా సోయాబీన్ ఆయిల్ కూడా బాగా వాడతారు ఇక్కడ చూడండి. ఇంకా రకరకాల ఆయిల్స్ ఈ విధంగా మనం వంటకు కావాల్సినవి దొరుకుతాయి. ఇంకా మా పొలంలో ఎర్రగా మిరపకాయలు పండిస్తారు కదా, అలాంటి మిరపకాయలన్నీ పేస్ట్ చేసిన ఇలా డబ్బాలు అమ్మేస్తుంటారు. చూడండి డబ్బాల మీద మిరపకాయలు ఉన్నాయి ఎండువి.
ఇంకా కొరియాలో ఆఫీసుల్లో కాఫీ అలవాటు ఉన్న వాళ్ళకి ఇలా స్టిక్స్ బాగా ఉపయోగపడతాయి. ఇలా చిన్న స్టిక్స్ ఉంటాయి, వేడి నీళ్ళలో వేసుకొని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కలుపుకొని తాగేయడమే. ఇలా కాఫీ కూడా సుమారుగా ఉంటుంది. స్టిక్స్ ఇక్కడ రకరకాల కంపెనీలు ఉంటాయి. పొడి కూడా దొరుకుతుంది. ఇవంతా పొడి అనమాట ఈ ప్యాకెట్లో. నేను కూడా ఇండియాకి వెళ్ళేటప్పుడు మా అమ్మ వాళ్ళకి అప్పుడప్పుడు తీసుకెళ్తాను ఇవి మ్యాక్సిమం ఇవి. ఇంకా ఈ మ్యాక్సిమం స్టిక్స్ కూడా ఉంటాయి. కింద ఇలా దాన్ని ఓపెన్ చేస్తే 200 స్టిక్స్ ఉంటాయి చూడండి. 1800 రూపాయలు ఇవి. ఇలా కంపెనీని బట్టి రేట్ ఉంటాయి. వీటిలో ఈ మ్యాక్సిమంలోనే రకరకాలుగా ఉన్నాయి. మళ్ళీ మొదట్లోకి వచ్చాను బ్లూబెర్రీస్ కావాలని. 300 గ్రాములు 420 రూపాయలు. ఇది ఒకటి తీసుకుంటున్నా. ఇంకా కొరియాకి ఎవరన్నా వచ్చి కొరియా ఫుడ్ని వండుకోలేము అనుకున్న వాళ్ళకి వాళ్ళే కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడాను ఇలా బాక్స్లో ప్యాక్ చేసి పెట్టేసింటారు. అన్నీ తీసి ప్యాన్లో వేసుకొని వాళ్ళు ఎన్ని నిమిషాలు చెప్పింటే అన్ని నిమిషాలు ఉడికించుకొని తినేయడమే. రకరకాల ఐటమ్స్ ఉంటాయి. ఇది సుండు బు జిగే అని ఇలా రకరకాలుగా ఉంటాయి. మోస్ట్లీ ఏమంటే పోర్క్ ఉంటుంది. ఇది బుదే జిగే. ఇలా రకరకాల కొరియన్ ఫుడ్ మనకు రెడీమేడ్గా ప్యాక్ అయిపోయి ఉంటుంది. బట్ టేస్ట్ అయితే బాగానే ఉంటుంది అనమాట. రెస్టారెంట్స్లో ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. మొత్తం ఇలా అన్నీ ఉంటాయి. మొత్తం ఉడకబెట్టుకొని తినేయడమే. ఇంకా ఇది కొరియాలో ఫేమస్ వంట అయినటువంటి సంగప్సాలకి ఉపయోగపడే పోర్క్ ఇది. సంగప్సాల్ అంటే 3 లేయర్ల కొవ్వు ఉంటుంది. దాన్ని ప్యాన్ మీద కాల్చుకొని తింటారు. సమ్ అంటే కొరియాలో 3 అని. సో చాలా బాగుంటుంది ఈ ఫుడ్ కూడా. ఇది 100 గ్రాముల పోర్కు దగ్గర దగ్గరగా 300 రూపాయలు. నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, వీళ్ళు ఇలాంటి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అన్నీ కూడాను భూమి లోపల చీమ మాదిరిగా తొగేసి కట్టేసింటారు. దీని కింద మళ్ళా పార్కింగ్ ఉంటుంది. దీనిపైన ఇంకా చాలా ఫ్లోర్లో చాలా షాపులు అయితే ఉన్నాయి. ఇది కొరియా బీర్. ఒక బాటిల్ వచ్చింది 1660 కొరియన్ వాళ్ళు, 96 రూపాయలు, 100 రూపాయలు అనుకోండి ఒక బాటిల్. ఇది టెర్రా అనేది ఆస్ట్రేలియా వాళ్ళది అనుకుంటా. ఇది కూడా అంతే ఉంది ఒక బాటిల్. ఇంకా కింద ఫ్లోర్లో నుంచి మళ్ళీ పైకి కూడా పోవచ్చు. చూడండి, సుమారుగా ఉంటుంది ఇది. ఓ కింద పెద్ద మహాసముద్రం మాదిరిగా ఉంటుంది. మొన్న కాస్ట్కోకి వెళ్ళాను కదా, అదే మాదిరిగా ఉంటుంది అనమాట. ఇది కొరియా వాళ్ళది ఈ మాట ఏమంటే, అది వచ్చింది యుఎస్ఏ వాళ్ళది. ఇంకా పైన సెక్షన్ మొత్తం అంతా కూడాను ఈ బట్టలు, ఇంటికి కావాల్సిన సామాన్లు అన్నీ ఉంటాయి ఇక్కడ.
ఇంకా ప్రపంచంలో ఈ కొరియా వాళ్ళు కూడా ఈ డిస్ప్లే రంగంలో మంచి టాప్లోనే ఉంటారు. వాళ్ళ యొక్క ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ అంటే ఈ టీవీలు అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఈ శాంసంగ్ ఉంది, అదేవిధంగా ఎల్జీ ఉంది. ఈ రెండు కూడా వాళ్ళవే. అక్కడ టీవీ, వాళ్ళ టీవీలో కొత్తగా వచ్చినవన్నీ కూడా అక్కడ డిస్ప్లేలో పెట్టింటారనమాట. మనకు కావాలంటే చూసి తీసుకోవచ్చు. ఇప్పుడు కొరియాలో ఎండ వాయించేసి పెడుతుంది కాబట్టి చూడండి ఎంత బుడ్డి బుడ్డి ఫ్యాన్లు ఉన్నాయో. ఇట్లా చేతిలో పట్టుకొని వెళ్ళిపోవడమే ముఖం దగ్గర. పెద్దవి ఉన్నాయి, ఇంకొంచెం పెద్దవి ఉన్నాయి, ఇలా మెడకేసుకునేటివి ఉన్నాయి. ఇలా రకరకాల ఫ్యాన్లు ప్రతి సంవత్సరం ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి కొత్త కొత్తవి. వాళ్ళ బిజినెస్ని బాగా పెంచుకోవాలి కాబట్టి. ఇంకా అన్నం వండుకునే కుక్కర్లు అయితే 24,000 రూపాయలు ఇది. మాట్లాడుతుంది అనమాట మొత్తము ఓపెన్ చేస్తానే. చూసారా, అన్నం కూడా మాట్లాడుతూ వండేస్తుంది అది. ఇంక ఇక్కడ ఇంకా రేట్లు ఎక్కువ ఉన్నాయి, 36,000 రూపాయలు ఇది. ఇంకా శాంసంగ్ సెల్ ఫోన్స్ కూడా చాలా ఉంటాయి అవి. ఎల్జీ వాళ్ళవి ఫోన్లు ఆపేశారు వాళ్ళు. నేను కొరియాకి ఫస్ట్లో వచ్చినప్పుడు ఎల్జీ ఫోన్లు కూడా ఉండేటివి, ఇప్పుడు ఎల్జీ ఫోన్లు లేవు. శాంసంగ్ బాగా డామినేట్ చేసేసింది వాటిని. ఇంకా కాస్మోటిక్స్ కూడా కొరియా బాగా ఫేమస్. చాలామంది కొరియాకి వచ్చి చాలా కాస్మోటిక్స్ అయితే తీసుకెళ్తుంటారు. ఏదో సెట్ సెట్ మొత్తం 6,000 రూపాయలు. ఇంకా కొన్ని వస్తువులు కొనుక్కున్నాను. ఇంకా ఈ సెకండ్ ఫ్లోర్లోనే బిల్లింగ్ వేసుకొని ఇంటికి వెళ్ళిపోతాను. నేను తీసుకున్నవన్నీ కూడా ఇక్కడ పెట్టాను బిల్డింగ్కి. లోపల బాగా చల్లగా ఉంది. ఇంకా ఇలా మళ్ళీ బయటకు రాగానే ఉడుకో ఉడుకో. ఇంకొక వారం రోజులు మళ్ళీ డౌన్ అవుతుంది టెంపరేచర్, పగలపూట రాత్రిపూట కూడా. ఇదిగోండి నా సైకిల్ ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంటికాడికి సైకిల్లో పోవడానికి ఒక మినిమం 10 నిమిషాలు పడుతుంది.